హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. అయితే ఈరోజు మన కిచెన్లోని గోంగూర నిల్వ పచ్చడి చూద్దామండి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఒక్కసారి తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా చాలా ఫ్రెష్గా ఎంతో రుచిగా ఉంటుంది. మనకి అందరికీ గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం కదండి. ఇప్పుడు నేనైతే సంవత్సరం పాటు నిల్వ ఉండే గోంగూర పచ్చడి ఇలా తయారు చేస్తాను. దీనికోసం ముందు గోంగూర తీసుకొని వస్తాం కదండి. ఈ గోంగూర అంతా శుభ్రంగా ఒలిచి కడిగి, శుభ్రంగా కడిగి నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలండి, ఎండలో కాదు. ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోద్ది. ఇలా కడిగి ఆరబెట్టుకున్న గోంగూర 500 గ్రాములు ఉందండి, అంటే అర కేజీ ఆకు ఉంది. నేను అర కేజీ కడిగి ఆరబెట్టుకున్న గోంగూరకి కొలతలు చూపిస్తున్నాను కరెక్ట్గా మెజర్మెంట్స్తో సహా. 20 గ్రాములు జీలకర్ర తీసుకోవాలండి, 40 గ్రాములు ధనియాలు తీసుకోవాలి. అలాగే మనం ఇవన్నీ కూడా మెజర్మెంట్స్తో చూడండి. 10 గ్రాములు మెంతులు తీసుకోవాలండి. ఇవి మెంతులు నేను ఆల్రెడీ అది వేయించిన ఉన్నాయి, అవే తీసుకున్నాను. ఏవైనా మెంతులు 10 గ్రాములు తీసుకోవాలి. అలాగే 120 గ్రాములు మిరపకాయలు తీసుకోవాలండి, ఎండు మిరపకాయలు. మన మిరపకాయల కారాన్ని బట్టి 120 నుంచి 100, 100 నుంచి 120 వరకు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇలా ఇవన్నీ ముందు ఈ స్పైసీస్ అన్నీ కూడా తీసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి వేరుశనగ నూనె అయితే మనకి బాగుంటుందండి. పచ్చళ్ళకి వేరుశనగ నూనె వేసుకోవాలి. దీంట్లో ముందుగా ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఈ ధనియాలు జీలకర్ర దోరగా వేయించుకోవాలి. ఈ అర కేజీ గోంగూర ఆకుకి మనకి ఆయిల్ అయితే పావు కేజీ పడుతుందండి. ఆ పావు కేజీ ఆయిల్ కూడా తీసుకొని దాంట్లో ముందు 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ధనియాలు జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి వేసి వేయించుకోవాలండి. మంటను మీడియంలో పెట్టే వేయించుకోండి. ఎండుమిరపకాయలు మాడకుండా వేయించుకోవాలి. ఆ తర్వాత లాస్ట్లోని తీసుకునే ముందు మెంతులు ఆల్రెడీ వేయించినవే కనుక మెంతులు తీసి ఒకసారి వేసి వేడెక్కిన తర్వాత ఇవన్నిటితో పాటు తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కళాయిలోకి ఇంకో 2-3 స్పూన్లు కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కడిగి ఆరబెట్టుకున్న గోంగూరని మొత్తం అంతా కూడా కళాయిలో వేసుకోవాలి. పెద్ద గిన్నె ఉంటే పెద్ద గిన్నెలో ఒకసారి వేసుకోండి, లేదంటే చిన్న గిన్నెలోని చిన్న కళాయి అయితే 2 సార్లు వేయించుకోండి. ఇలా ఉండాలండి ఆకు, చూసారు కదా, ఇలా ఉండాలి. కాడ దగ్గర చిన్న ఎరుపు ఉండాలన్నమాట, అదే పచ్చడికి చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇలా మొత్తం అంతా గోంగూర అంతా చక్కగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఈ గోంగూర వేగుతున్నప్పుడే మనం ఉప్పు తీసుకోవాలండి. 125 గ్రాములు ఉప్పు పడుతుందండి, అంటే అర్ధ పావు అన్నమాట, పావు కేజీలో సగం. అలాగే చింతపండు 100 గ్రాములు చింతపండు పడుతుంది. ఈ గోంగూర వేగుతున్న గోంగూరలోకి ఈ ఉప్పు చింతపండు వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ గోంగూరని దగ్గరగా వేయించుకోవాలి. ఒక 10 నిమిషాలు వేగేసరికి ఇలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం చింతపండు 10 గ్రాముల నుంచి 100 గ్రాముల నుంచి 110 గ్రాములు చింతపండు తీసుకోవాలండి. ఇది కొత్త చింతపండు అయితే మనకి ఇంకా బాగుంటుందండి, పచ్చడి రుచిగా ఉంటుంది. పిక్కలు కానీ తాళ్ళు నార్లు ఏమీ లేకుండా చూసి తీసుకొని వేగుతున్న గోంగూరలో చింతపండు అలాగే మనం మెజర్ చేసుకున్న ఉప్పు కూడా వేసుకొని చక్కగా చింతపండు ఉప్పు కలిసిపోవాలండి గోంగూరలోకి, మెత్తగా అయిపోవాలన్నమాట. ఈ చెమ్మకి ఆరి మెత్తగా అయిపోద్దండి, తొందరగానే కుక్ అయ్యి సాఫ్ట్గా అయిపోద్ది. గోంగూరలోనే ఆ ఉండే తడితోటే చక్కగా చింతపండు కూడా మెత్తగా అయిపోద్దండి. ఇలా అంతా చక్కగా కలుపుకొని పచ్చడి అంతా ఆకంతా మెత్తగా అయిపోయిన దాకా వేయించి పక్కన పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన చల్లారబెట్టుకుందాం. అది చల్లారేలోగా పోపు వేసుకుందాం. మనం పావు కేజీ ఆయిల్కి వేయించుకోగా మిగిలిన గ్రౌండ్నట్ ఆయిల్ అంతా కళాయిలో తీసుకొని ఒక గుప్పెడు పొట్టు వలిచిన వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక పెద్ద స్పూన్ నిండా ఇంగువ వేసుకొని తాలింపు వేయించుకోవాలండి. ఇప్పుడు మీరు వెల్లుల్లిపాయలు ఎన్ని తీసుకోవాలి అన్నది మన ఇష్టమే. నేను 200 గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటాయండి. 150 నుంచి 200 గ్రామ్స్ వరకు వెల్లుల్లిపాయలు పొట్టు వలిచిన తీసుకోవచ్చు. ఆ పోపు చల్లారేలోగా మనం ఆడిపెట్టుకు వేయించుకున్నాం కదండి ధనియాలు, జీలకర్ర, ఆ ఎండుమిరపకాయలు, కారం మిక్సీలో పట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు ఒక 100 గ్రాములు పొట్టు వలిచిన వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకోండి. అక్కడ ఒక 50 గ్రాములు వేసుకున్నాం కదా తాలింపులో, మిగతా 100 గ్రాములు మెత్తగా చేసి పట్టుకోవాలి. అలాగే కొంచెం కొంచెం గోంగూర చింతపండు ఉప్పు వేసుకున్న ముద్ద కూడా కొద్ది కొద్దిగా వేసుకొని చిన్న మిక్సీ జార్లో చేసుకుంటే బాగా వస్తుందండి. అలా మిక్సీ కొంచెం కొంచెం వేసుకొని ఇవంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ఈ వేయించి పెట్టుకున్న మిరపకాయ పొడి, ఎల్లుల్లిపాయ ముద్ద వేసుకున్నాం కదా, అంతా వేసి కలిపేటట్టు అవన్నీ కలిసేటట్టు గోంగూరలో కలుపుకున్న తర్వాత అప్పుడు మనం తాలింపు పెట్టుకున్నాం కదండి, అది చల్లారిపోద్ది. అది కూడా వేసుకొని చక్కగా కలుపుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. మీరు అన్నం అంతా పచ్చడితో తినేయాలనిపించే అంత రుచిగా ఉంటుంది. అసలు గోంగూర పచ్చడి గురించి నేనేం చెప్పనవసరం లేదు, అది అందరికీ తెలిసిందే. ఇది ఎన్ని రోజులు ఉన్నా ఏమాత్రం పాడవదండి. ఇలా చక్కగా అంతా బాగా కలుపుకున్న తర్వాత చక్కగా మీరు ఎయిర్ టైట్ బాక్స్లోకి కానీ ప్లాస్టిక్ బాక్స్ కన్నా గాజు సీసాలోకి తీసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే తాలింపు పెట్టాను కదా, అదే గిన్నెలోకి తీసుకున్నాను. ఒక రోజంతా ఊరిపోయిన తర్వాత అప్పుడు స్టోర్ చేసుకుంటాను బాక్స్లో పెట్టుకొని. ఇంకా మిగిలిన దాంట్లోకి ఇలా రైస్ కలిపి చూశానండి, ఉప్పు కారాలు ఏమైనా తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చని అన్నీ సరిపోయి. మీరు కూడా మీ రుచికి అనుగుణంగా ఏమైనా సరిపోకపోతే ఇలా రైస్ కలుపుకొని చూసిన తర్వాత ఉప్పు కానీ లేకపోతే కారం కానీ కావాలంటే వేసుకోండి. ఒకవేళ కారం కావాలనుకుంటే మరి కొద్దిగా ఎండుమిరపకాయలు వేయించి పొడి చేసి వేసుకోండి. చూశారు కదండి, సంవత్సరం అంతా నిలువ ఉండే ఈ గోంగూర పచ్చడి ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. నా వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.